ప్రభు అయిన యేసు క్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని ఉన్నతమైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చారు. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 12వ మాట.
ఏలయనగా ఈ సేవను గూర్చిన పరిచర్య పరిశుద్ధుల అక్కరలకు సహాయము కలుగజేయుట మాత్రము కాకుండా అనేకులు దేవునికి చెల్లించు కృతజ్ఞతాస్థుతుల మూలముగా విస్తరించుచున్నది.
ఏలయనగా కృతజ్ఞతతో ఇవ్వాలి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం అదే. ఎట్లు ఇవ్వాలంట? అనేకుల పరిశుద్ధుల, ఏమంటున్నాడు అక్కడ?
ఏలయనగా ఈ సేవను గూర్చిన పరిచర్య పరిశుద్ధుల అక్కరలకు సహాయము కలుగజేయుట మాత్రము కాకుండా అనేకులు దేవునికి చెల్లించు కృతజ్ఞతాస్థుతుల మూలముగా విస్తరించుచున్నది.
కృతజ్ఞతతో మనం ఇవ్వడం ప్రారంభిస్తే ఏం జరుగుతుంది తెలుసా? మొట్టమొదటిగా విస్తరణ జరుగుతుంది. విస్తరిస్తాం. దేని ద్వారా విస్తరిస్తాం? అది దేవునికి స్తోత్రం. నువ్వు కృతజ్ఞతాస్థుతులతో, నువ్వు కృతజ్ఞత కలిగిన అర్పణలతో, నువ్వు కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా, నువ్వు కృతజ్ఞతతో నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు సాగుతూ ఉంటే అది ఏం చేస్తుందంట? నిన్ను విస్తరింపజేస్తుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇచ్చుట అనేది చాలా ప్రాముఖ్యమైంది. దేవునికి స్తోత్రం. ఎందుకు ప్రాముఖ్యమైంది అనంటే అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 35వ వచనాన్ని మనం చూద్దాం.
మీరును ఇలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలెననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము,
పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము.
ధన్యము.
అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఎందుకు కృతజ్ఞతాస్థుతులతో మనం ఇవ్వాలి అనంటే, రెండవదిగా అది మనను ధన్యులుగా చేస్తుంది. చెప్పండి, ఏం చేస్తుంది?
హల్లెలూయా. ఇచ్చేవాడు ధన్యుడు, పుచ్చుకునేవాడు కాదు. ఆమేన్. కాబట్టి పుచ్చుకున్నట కంటే ఇవ్వడం మనం నేర్చుకుంటే మనము ధన్యులం అవుతాం. ధన్యులు అన్న మాటకు అర్థం ఏంటంటే ఆశీర్వదించబడిన వాడు అని అర్థం. రెండవ మాట అదృష్టవంతుడు అని అర్థం. ఎవరు అదృష్టవంతులు, ఎవరు ఆశీర్వదించబడిన వారు అనంటే ఇచ్చేవారు. హల్లెలూయా. కృతజ్ఞతాపూర్వకంగా ఎవరైతే ఇవ్వడం నేర్చుకుంటారో వారు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దాని ఆపోజిట్ తీసుకుంటే కృతజ్ఞత లేకుండా ఎవడైతే ఇస్తాడో వాడు దరిద్రుడు. ఇయ్యనోడోడు దరిద్రుడు, ఇచ్చేవాడు ఎవరు? ధనికుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలాసార్లు మనము ఈ ఇచ్చుట గురించి మాట్లాడినప్పుడు మన మైండ్లో ఏమేమేమో జరిగిపోతూ ఉంటాయి. హల్లెలూయా. ఈ పాస్టర్లకి ఏం పని ఉండదు, ఎప్పుడు చూసినా మా జోబుల మీద ఉంటాయి వీళ్ళ కళ్ళు, ఎప్పుడు చూసినా ఇచ్చుట ఇయ్యండి అవి ఇవి అంటుంటారు అని చాలా అమాయకంగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఇచ్చుట గురించి రాయబడకుంటే ఏ దైవ సేవకుడు చెప్పడు. కానీ ఇచ్చుట గురించి రాయబడింది కాబట్టి చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నారంటే ఈ రాసిన ఆయన ఎవరో తెలుసా? పరిశుద్ధాత్ముడు. ఆ పరిశుద్ధాత్ముడు ఎటువంటి వాడో తెలుసా? ఆమేన్. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎటువంటి వాడో తెలుసా? మనం పూజిస్తున్న దేవుడు ఎటువంటి వాడో తెలుసా? మనం ప్రేమిస్తున్న దేవుడు ఎటువంటి వాడో తెలుసా? మనం ఎవరి సన్నిధులతో కూర్చొని ఉన్నామో ఆ దేవుడు ఎటువంటి వాడో తెలుసా? చూడాలని ఉన్నది అని ఇంతవరకు మనం ఆరాధన చేశాము. చూడాలని ఆశపడిన ఆ దేవుడు ఎటువంటి వాడో తెలుసా? ఇచ్చే దేవుడు. His nature is giving. Giving nature కలిగినవాడు. ఆయన స్వభావము ఇచ్చే స్వభావము. ఆదికాండం మొదటి అధ్యాయము నుండి ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం వరకు మనం చూస్తే ఇచ్చుట కనబడుతుంటది మన దేవునిలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిగా దేవుడు శూన్యమును చూచాడు, నిరాకారమైన పరిస్థితులను చూచాడు, జలములు కదా నింపబడి ఉంటట చూచాడు, ఆ జలముల పైన ఆత్మ అల్లాడుట చూచాడు. చూచిన మరుక్షణమే తండ్రి అయిన దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆ శూన్యమును చూచి, నిరాకారమైన వాటిని చూచి మొట్టమొదటిగా నోరు తెరిచింది దేంతో తెలుసా? కలుగును గాక అన్నాడు. అంటే దేవాది దేవుడు ఏమిచ్చాడు మొట్టమొదటిగా అంటే తన వాక్కునిచ్చాడు దేవుని బిడ్డలారా, తన మాటనిచ్చాడు దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ వాక్కులైతే సమస్తము కలిగిందో, ఏ వాక్కులైతే సమస్తము నిరాకారంగా ఉన్నది రాకారంలోకి వచ్చిందో, ఏ మాట చేతైతే స్వస్థత జరుగుతుందో, ఏ మాట చేతైతే విడుదల జరుగుతుందో, ఏ మాట చేతైతే కార్యములు జరుగుతాయో, మొట్టమొదటిగా దేవుడు తన మాటనిచ్చాడు.
ఆమేన్. ఆయన మాట ఎంత పవర్ఫుల్ అంటే ఒక్కసారి బయటికి పోయిందంటే అది కార్యం చేసే మళ్ళీ వస్తుందట. ఆమేన్. ఇంకొక అద్భుతమైన మాట చెప్తున్నాను. అదే మాట చెప్పాలా వద్దా? సంతోషంగా ఉన్నారా లేదా? ఆనందిస్తున్నారా లేదా? ఆమేన్. మన తండ్రి నోట ఏ మాట అయితే ఉందో సేమ్, ఎక్కడ కూడా లోపం లేదు, ఎక్కడ కూడా వంకరతనం, ఎక్కడ ఎగ్జాక్ట్ 100% అదే మాట మన నోట దేవుడు ఉంచాడు. దేవుని బిడ్డలారా, మనము నోరు తెరిచి మాట్లాడితే అదే జరుగుతుంది. అందుకే నీ నోట్లో నా జీవమును మరణమును నీ నాలుక వశంలో పెట్టానన్నాడు. Praise the Lord. నువ్వు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలా. హల్లెలూయా. కాబట్టి దేవునికి స్తోత్రం. అందుకే పేతురుకు అధికారం దేవుడు నేర్పిస్తూ ఏమన్నాడు తెలుసా? అయ్యా, ఈ చెట్టును మనం పోయేటప్పుడు నువ్వు అంజూరపు చెట్టు చూసావు, పళ్ళు లేవన్నావు, వెంటనే శాపాలు పెట్టావు, అది వేరుతో సహా మొత్తం ఎండిపోయింది. అదేదంటే యేసుప్రభు ఏమన్నాడు? అదిరా సృష్టికర్త అంటే నేనేరా, చెప్పుకపోరా అని అనలే. ఏమన్నాడు? ఆవగింజంత విశ్వాస పాఠం నేర్పించడం ప్రారంభించాడు. అనుమానం లేకుండా నువ్వు కూడా పలుకుతే కార్యములు జరుగుతాయని దేవుడు ఒక గొప్ప దేవునికి స్తోత్రం. ఈరోజు మనకేమిచ్చాడు తెలుసా? మాటనిచ్చాడు, వాక్కు శక్తి. ఆమేన్. పెంతెకోస్తు దినాన వారి మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చినప్పుడు వారికి వాక్కు శక్తిని అనుగ్రహించిన కొలది వారు అన్య భాషలతో మాట్లాడుచు దేవునిని ఘనపరచిరి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. పవర్ అంతా ఇక్కడే ఉంది. హల్లెలూయా. అందుకే ఏమన్నాడు? ఏయ్, నా నామమునందు విశ్వాసం ఉంచువారు, మార్కు 16:17లో నా నామమందు విశ్వాసం ఉంచువారు దయ్యములను వెళ్ళగొడతారన్నాడు. దేంతో? మాటతో. నజరేయుడైన యేసు నామములో వదిలిపోమ్మంటే వదిలిపోవాల్సిందే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి మాటనిచ్చాడు. ఏమైనా ఏమిచ్చాడు? మాటనిచ్చాడు. రెండవదిగా తన కుమారుని ఇచ్చాడు. ఆమేన్. తన కుమారుని ఇవ్వడానికి వెనుదిరగలేదంట. తన ఏకైక కుమారుని, ఆమేన్, అద్వితీయ కుమారుని, ప్రేమించిన కుమారుని, హల్లెలూయా, నీ కోసం నా కోసం ఏం చేశాడైనా అనుగ్రహించాడు. యోహాను 3:16లో కదా, అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. ఆ అనుగ్రహించబడిన కుమారుడు ఏం చేశాడు తెలుసా? 33.5 సంవత్సరం భూమి మీద సంచరించాడు ఒక మనుష్య కుమారుడిగా, దేవుని కుమారుడిగా, హల్లెలూయా, ఒక దాసునిగా. అయితే అద్భుతం ఏంటో తెలుసా? ఆ 3.5 సంవత్సరపు పరిచర్యలో గ్రుడ్డి వారికి కళ్ళను ఇచ్చాడు, చూపునిచ్చాడు. ఆమేన్. మూగ వారికి మాటనిచ్చాడు, చౌటి వారికి వినికిడినిచ్చాడు. ఆమేన్. హల్లెలూయా. పాడె మీద ఉన్న వారికి జీవం ఇచ్చాడు, కుళ్ళిపోయిన వాటికి జీవాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
అక్కడితో ఆగలేదు. ఆ 3 మేకుల మధ్యలో 39 కొరడా దెబ్బలతో ముళ్ళ కిరీటం పెట్టి బల్లెముల పొడుపుకొని భూమి ఆకాశానికి మధ్యలో వేలాడి తన ప్రాణాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఏమయ్యా నువ్వు ప్రాణం ఇస్తున్నావు అంటే ఏమంటాడు తెలుసా? నా ప్రాణం నువ్వే అంటాడు. నేను నీ ప్రాణం ఇవ్వడానికి ఏంటంటే నా ప్రాణం నువ్వేరా, నా ప్రాణం నువ్వేమా, నా ప్రాణం నువ్వే. ప్రాణాన్ని ఇచ్చాడు. యేసుప్రభు ఏమిచ్చాడు? ప్రాణాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినాన తిరిగి లేచాడు. లేచిన దేవుడు ఏమన్నాడు తెలుసా? యెరూషలేములో నిలిచి ఉండండి అన్నాడు. పైనుండి మీరు శక్తిని పొందుకునేంత వరకు నిలిచి ఉండండి అన్నాడు. ఎందుకు? నేను వెళ్ళిపోవటం మీకు మంచిది, నేను వెళ్ళి మీకు పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాను అన్నాడు. హల్లెలూయా. అందుకే పెంతెకోస్తు దినాన ఏం జరిగిందో తెలుసా? అందరి మీద దేవుడు తన ఆత్మను కుమ్మరించడం ప్రారంభించాడు. 120 మంది మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చాడండి. హల్లెలూయా. ఇప్పుడు పరిశుద్ధాత్మని మనకిచ్చాడు. హల్లెలూయా. ఆయన సర్వ సత్యములోనికి మనం నడిపించే పరిశుద్ధాత్ముడు ఆయన. దేవునికి స్తోత్రం. నీతిని గురించి, తీర్పును గురించి కదా, పాపమును గురించి ఆయన మనల్ని ఏం చేస్తున్నాడు? ఒప్పింపజేస్తున్నాడు. సర్వ సత్యములోనికి నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధాత్మను మనకి ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. మనం ఖాళీగా లేం, అన్ని పొందుకున్నాం మనం. ఇప్పుడు పొందుకున్న మనం ఇంకొక అద్భుతమైన విషయం చెప్తున్నాను. పరలోక రాజ్యాన్ని మనకిచ్చాడు, పరదైసుని మనకిచ్చాడు. నీవు ఈ భూమి మీద బ్రతికినంత కాలం జయ జీవితం జీవించావనుకో, అద్భుతం, నీకు కిరీటాన్ని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. చక్కటి వాయిద్యాలు ఇవ్వబోతున్నాడు, తెల్లటి వస్త్రాలు ఇవ్వబోతున్నాడు, గొప్ప పేరు ఇవ్వబోతున్నాడు. ఇవన్నీ అని ఇచ్చేవాడు. హల్లెలూయా. అన్ని ఇచ్చిన దేవుడు లూకా సువార్త 6వ అధ్యాయం 38లో ఏం చెప్తున్నాడు తెలుసా? ఈ మాట జాగ్రత్తగా వినండి. లూకా 6:38.
క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు. ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును.
ఇయ్యుడి. ఏమంటున్నాడైనా? ఇప్పుడు అన్ని పొందుకున్న నీవు ఏం చేయాలి? ఇప్పుడు ఇచ్చేవాడిగా ఉండాలి. ఏందయ్యా ఇంత ఇస్తున్నావు, ఏమమ్మా ఇంత ఇస్తున్నావు అంటే ఏమనాలా? దేవుడు నాకు అన్ని ఇచ్చాడు. ఎన్ని ఇచ్చాడంటే అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు నాకు ఇచ్చాడు. హల్లెలూయా. ఇచ్చిన దేవుడు ఇవ్వమని చెప్తున్నాడు. ఎందుకంత కోపం నీకు ఇవ్వనగానే? ఎందుకంత గొనుగుడు సనుగుడు వస్తుంది? ఎందుకంత ఆవేశం వస్తుంది? ఛానల్ మార్చరా మార్చరా అని ఎందుకు అంటున్నావు? పా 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 అని లేచి ఎందుకు వెళ్ళిపోతున్నావు?
ఆమేన్. అంటే మనకు పుచ్చుకోవడమే తెలుసన్నా, ఇచ్చేది ఇంకా నేర్చుకోలే. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. దేవునికి ఇవ్వకుండా ఎప్పుడు పుచ్చుకోవడం దాంట్లో ఉంటారు చూడు. హల్లెలూయా. వాళ్ళందరూ లూసిఫర్కి బామర్దులు, తమ్ముళ్ళు, అక్కలు చెల్లెళ్ళు. ఆమేన్. చెల్లెళ్ళు అక్కలు లేదు, ఆమె వాడు పెద్ద పిసినారుడు. ఆమేన్, హల్లెలూయా. సో మన తండ్రి ఎవరు? ఇచ్చే తండ్రి. ఆమేన్. ఇద్దరు కుమారులు ఉంటే ఇద్దరు వచ్చి, చిన్నోడు వచ్చి అడిగాడంటే, డాడీ మా ఆస్తిలో భాగం ఇస్తావా అని అంటే తండ్రి ఏం చేశాడు తెలుసా? గొప్ప విషయం ఏం తెలుసా తండ్రిలో ఉంది? చిన్నోడు అడిగాడు, చిన్నోనికి పంచాలి. కానీ చిన్నోనికే కాదు, ఏం చేశాడు? పెద్దోనికి కూడా పంచేశాడు. ఇద్దరికి సమానంగా పంచిపడేశాడు అంతే. అంటే ఇచ్చేవాడు ఆయన అంతే. నేను కష్టపడి నేను సంపాదించాను రా, కోట్లు వేసుకోపో చూస్తా అని అనలే. ఇప్పుడు తండ్రులు అయితే అదే చెప్తారు. ఆమేన్, హల్లెలూయా. ఏ పెద్ద నువ్వు అని ఇంకా భుజాలు ఎగరేసి కాళ్ళు ఇంకా ఓ మామూలుగా ఉండవు, చెట్ల కింద ఎన్ని పంచాయతీలో. ఆమేన్ కదా. కానీ ఈ తండ్రి ఏం చేశాడు? ఇద్దరికి సమానంగా ఇచ్చేసాడు అంతే. ఇచ్చే తండ్రి అయినా మనం ఏ తండ్రి కలిగి ఉన్నాం? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తండ్రికి ఏం పోలికలు ఉంటాయో పిల్లలకు అవే ఉండాలా. అదే ఇప్పుడు వాక్యం అంతా. మన తండ్రి ఇచ్చిన తండ్రి, ఇచ్చే తండ్రి. మనం ఏమై ఉండాలా? ఆయన పిల్లలుగా పుచ్చుకునేవారిగా ఉండాలా. అవునా? ఇచ్చేవారిగా ఉండాలి. బా అచ్చం మీ నాయనమ్మా ఏమన్నా కానీ బాబా బా సేమ్ వాళ్ళ నాయన బుద్ధిలో ఉన్నాయి బాబా పిల్లోడికి సేమ్ అని. అది ఎవరికి వస్తుంది ఘనత? వాళ్ళ నాయనేమో దాన దాన కర్ణుడా బర్ణుడా కదా. వాళ్ళ ఆయన అబ్బా వాళ్ళ ఆయన ఏం దానాలు చేస్తాడు, అబ్బా వాళ్ళ ఆయన ఏమి ఇస్తాడు, అబ్బా వాళ్ళ ఆయన అంత క్రమ, అబ్బా నాయన. కానీ పిల్లలు ఉన్నారే అంటే దాని అర్థం ఏంది? నువ్వు తప్పులో ఉన్నావు అని అర్థం. మన ఫ్యామిలీ ఏదో మిస్ అయినట్టుంది అక్కడ. హల్లెలూయా. బ్లడ్ ఏదో మారినట్టుంది అక్కడ. ఆమేన్. జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్ని ఇచ్చాడు. ఏమైనా కొదువుందా? కానీ కొరతుందా? క్రీస్తు యేసు మహిమేశ్వరములో ఆయన మన ప్రతి అవసరతను తీరుస్తున్నాడా లేదా? అంటే మనకు అన్ని ఎక్కువనే ఇచ్చాడు. అయితే ఇచ్చిన వాడు ఏమంటున్నాడు ఇప్పుడు? ఇయ్యుడి అంటున్నాడు. మనం ఎప్పుడు ఇచ్చేవారిగా ఉండాలి. ఇవ్వడం అనగానే దీన్ని దగ్గర పోతుంటాం మనం. ఇప్పుడు ఆ మైండ్ అదే కదా అంతా. అబ్బో ఈరోజు ధనం గురించి చెప్తున్నాను. అన్నిటికంటే ప్రాముఖ్యమైనది నీ హృదయం దేవునికి ఇవ్వాలి. ఏమైనా ఏమి ఇవ్వాలా? హృదయం. ఎందుకు ఇవ్వాలా అని అడిగాడండి. నా కుమారుడా నీ హృదయం నాకు ఇవ్వా అని అడిగాడు. సో ఇప్పుడు అడిగినందుకు ఏం చేయాలా? ఇవ్వాలా. అడుగుడి మీకు. నువ్వు కూడా అనాలా, తండ్రి నువ్వు నన్ను అడిగావు నేను ఇస్తున్నా. ఎందుకంటే నువ్వే అన్నావు కదా అడుగుడి నీకు, కాబట్టి నేను ఇస్తున్నాను. నువ్వు హృదయాన్ని ఇవ్వాలా. దేవునికి స్తోత్రం. రెండోది ఏంటో తెలుసా? మనం చాలా ప్రాముఖ్యమైనది ఇవ్వాల్సింది సమయం ఇవ్వాలా.
ఏమి ఇవ్వాలా? 24 గంటలు దేవుడు మనకిస్తే మనం దేవునికి ఎంత ఇస్తున్నాం? ఎంతసేపు ఇస్తున్నాం? క్యాలెండర్లో ఒక వాక్యం చదివితివి, ఒక నిమిషం ప్రార్థన చేస్తేవి, క్యాలెండరు చెప్పులు కరెక్ట్గా అక్కడే ఉంటాయి. చెప్పులు వేసుకుంటా వాక్యం చదివితివి, ఒక వాక్యం చెప్పులు వేసుకున్నాక కళ్ళు మూసుకొని ఇట్లా చిన్న సిలోబిల్ వేసుకొని ముద్దు పెట్టి బయటకు వస్తుంది. ఎన్ని గంటలు వాడుకుంటున్నావు? దేవుడు ఏం చేశాడని మళ్ళా పైనుంచి ఒక బిల్డప్ మాటలు. 24 గంటలు ఇచ్చాడు, అది గుర్తుపెట్టుకో. పని చేయడానికి బలం ఇచ్చాడు, అది గుర్తుపెట్టుకో. పనులకు ఒక అవకాశం ఇచ్చాడు, గుర్తుపెట్టుకో. ఆమేన్, హల్లెలూయా. నీ పైన ఉన్నోడిని ఎప్పుడు చూడొద్దు, తలకాయ తిరుగుతుంది, అమృతాంజనం పెట్టుకోవాల్సి వస్తుంది, జందుబాం పూసుకోవాల్సి వస్తుంది. నీ కిందోని చూసుకున్నావనుకో, కృతజ్ఞతతో నీ హృదయం నింపబడుతుంది. కృతజ్ఞతాస్తుతులతో దేవుని నువ్వు ఘనపరచడం ప్రారంభిస్తావు. కృతజ్ఞుడవై దేవునికి ఇవ్వడం ప్రారంభిస్తావు. ఏమే, నేనైతే ఎప్పుడు అదే చేస్తాను, చేస్తున్నాను కాబట్టి అదే చెప్తున్నాను మీకు. ఆమేన్, హల్లెలూయా. నేను ఎప్పుడు పెద్ద పెద్ద మినిస్ట్రీలు, పెద్ద పెద్ద సేవకులు, పెద్ద పెద్ద ఎప్పుడు నేను దాని జోలికి పోను. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంత పెద్దగా పోవాలంటే యేసయ్యను చూస్తే చాలు, ఆయనకు మించిన వాడు పెద్దోడు ఎవరున్నారా? ఆమె వాక్యం కూడా ఏమంటుంది? క్రీస్తును పోలి నడుచుకోండి అంటున్నాడు. కాబట్టి పోలిక అంతా ఆయనదే ఉండాలి. హల్లెలూయా. ఆయన పోలికేంది? ఇచ్చే పోలికనే. దేవునికి స్తోత్రం. అలయన్నంలో ప్రసంగం చెప్పాడు 3 రోజులు. ఏక దాటిగా ప్రీచింగ్, మామూలుగా లేదు అది. ఆమేన్. వాక్యమైన వాడు, వాక్యమై ఉన్నవాడు శరీరధారిగా మార్చబడి ఆయన వాక్కును ప్రకటిస్తుంటే అక్కడ అందరు కూడా పరవశులైపోయారు. ఎవడికి ఆకలి లేదు, ఎవడికి దప్పిక లేదు, ఎవడికి ఇల్లు గుర్తు రాలేదు, ఎవరికి ఏమి గుర్తు రాలేదు. అది అరణ్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిన్న పిల్లలు మొదలుకొని పెద్ద వరకు అందరూ అట్లా ఉన్నారు. 3 రోజుల తర్వాత శిష్యులకు గుర్తొచ్చింది, మనం 3 రోజులైంది పంపించాలి, లేకపోతే కష్టం అని. పెద్ద ఏదో యేసు ప్రభు మీటింగ్ వచ్చిపోతే ఎవడైనా మార్గంలో పడిపోతాడమా, ఈ అవిశ్వాసులను పెట్టుకొని తిరుగుతున్నాడు. అందుకే అంటాడు యేసు ప్రభు, ఏ మీ విశ్వాసం ఎక్కడరా అంటాడు. వాళ్ళని అడిగేది అదే, అవిశ్వాసులారా ఎక్కడుంది మీ విశ్వాసం అంటాడు. ఎంతకాలం మిమ్మల్ని సహించాలరా బాబు నేను అంటాడు. ఎవరిని? శిష్యుల్ని, యేసు ప్రభుని వెంబడించేవారనే. ఆమేన్, హల్లెలూయా. ప్రజలు మాత్రం సంతోషంగా వెంబడిస్తున్నారు, వీళ్ళు మాత్రం ఎప్పుడు ఏడుపు మొఖాలే. ఈ శిష్యులంతా యేసు ప్రభుని వెనక వెంబడించాలి, ఎప్పుడు ఏడుపు మొఖాలే. అరే గొప్పవాడు, పెద్దవాడు, గనుడు ముందుకు పోతుంటే వెనక గుసగుసలంట. ఏంది గుసగుసలంటే, ఎవడు గొప్పరా నీకంటే? ఏ పేతురు ఫస్ట్ నువ్వు పిలువబడ్డా, నువ్వారా? ఏ కాదురా లాస్ట్లో పిలువబడ్డాను. వీళ్ళు యేసు ప్రభు గమనించాడు అది. ఏరా మార్గం లేదో మాట్లాడుకుంటున్నారు, గొప్పడు ముందు పోతుంటే ఆయనను పక్కన పెట్టి ఈలగీలకు కదా. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, నువ్వు గొప్పవాని కావాలంటే అందరి ఎడల నువ్వు తగ్గించుకోవాలి. నువ్వు పరిచారకుడవైతే తప్ప నువ్వు అందరికీ పరిచర్య చేస్తే తప్ప నీకు ఒక స్టేజ్, ఒక స్థాయి రాదన్నాడు. ఇంకా కాళ్ళు కడగడం ఎవరికి ఇష్టం? కాళ్ళు కడిగించుకోవడం ఇష్టం, అవునా కదా? సో ప్రభు ఇచ్చే ప్రభు. సో ఇప్పుడు మనం కూడా ఏం చేయాలంటున్నాడు? ఇయ్యుడి అంటున్నాడు. ఏమంటున్నాడు? పాస్టర్ ఏమన్నా అన్నాడు అయ్యమని? పాస్టర్ ఏమన్నా ఇయ్యమని చెప్పిందా? ఇయ్యమని యేసు ప్రభు చెప్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇయ్యమని ఎందుకు చెప్తున్నాడు అంటే దాని వెనక కూడా జవాబు ఉంది, నీకు ఇవ్వబడుతుంది అన్నాడు. ఇవ్వకుండా విత్తకుండా నాకు పంట కావాలా, నాకు అన్ని కావాలంటే ఎక్కడి నుంచి వస్తుందిరా అంటాడు దేవుడు. Praise the Lord, హల్లెలూయా. ఆదాము అవ్వను ప్రారంభములో మనం చూస్తే గమనించండి, దేవుని మనసు ఎటువంటిదో మీకు చెప్తున్నాను. ఆదాము అవ్వను తోటలో పెట్టి ఈ ఫలాలన్నీ తినండి అన్నాడు. అంటూ ఏమన్నాడు తెలుసా? సేద్యం చేయమన్నాడు. ఎవరిని? ఆదాము. తోటను చూసుకోమన్నాడు, పని చేయమన్నాడు, వర్క్ చేయమన్నాడు. హల్లెలూయా. ఊరికే తోటలో తిరుక్కుంటా ఉండడం కాదు, పాటలు పాడుకుంటా. సో వర్క్, పని చేయమన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే తోటను జాగ్రత్తగా చూసుకోమన్నాడు. ఎందుకు నీకు అప్పచెప్పాను నేను. సో ఈరోజు మనం ఏమి చెయ్యకుండా పైనుంచి రాలి పడాలంటే ఎట్లా అవుతుంది? ఆమేన్. ఏలియా ఏం చేశాడన్నా? ఏం చేయలేదు కదా. మరి ఆయనకు కాకోలంతో ఏం జరిగింది? ఆహారం మంచిగా పంపించాడు కదా దేవుడు. మరి ఆయన ఏం చేశాడని అంటే ఏం చేశాడని కాదు, ఆయన దేవుని మాట విని దేవుని మాటకు లోబడి దేవుడు ఏమి చెయ్యమంటే అది చేస్తూ అందరిని వదిలి అన్ని ప్రాంతాల్లో ఒంటరిగా అక్కడ రేవు దగ్గర నిలబడిపోయాడు. ఒక్కడే ఉండిపోయాడు. ఆ నీళ్ళన్నీ అయిపోయేంత వరకు ఉన్నాడు అక్కడ. ఇంకా నీళ్ళు అయిపోయినాయి. లాస్ట్లో దేవుడు అంటాడు అక్కడ సారెపతులో ఒక విధవరాలకి నన్ను సెలవిచ్చానులే, ఆమె నీకు పోషణకర్త పో అన్నాడు. ఆమె దేనికి స్తోత్రం కదా. ఆయనేమో మాట విని మాటకు లోబడి ఆ మాట ప్రకారం ముందుకు సాగుతూ ఉంటే దేవుడు ఏం చేయడం ప్రారంభించాడు? ఆయనకు ఇవ్వడం ప్రారంభించాడు. హల్లెలూయా. అమ్మా నేను మాట విన్నాను, సో నువ్వు కూడా మాటిను. నీ దగ్గర ఏముందంటే లాస్ట్కి ఒక చిన్న చపాతి చేసుకొని నేను నా పిల్లలు తినేసి అది లాస్ట్ మీల్. ఏమన్నారు వాళ్ళు? చివరి ఆహారం, లాస్ట్ మీల్. ఇక నెక్స్ట్ మాకు లేదయ్యా, ఇంకా ఇదే తిని చచ్చిపోవాలని అనుకున్నాం. తిని మనం ఏంటే ఆ ప్లేస్లో ఉంటే ప్రభా చచ్చిపోవాలని ఆలోచనలు ఉన్నట్టు ఇంటికి ఎందుకు పంపించినావు నాయన మాకు అంటాం.
కానీ నేనేమన్నాడు? లేదు లేదు, ఫస్ట్ కొంచెం నీళ్ళు తీసుకురా అన్నాడు. నీళ్ళు తెస్తా ఉంటే అదే చేతులతో చపాతి తీసుకురా అన్నాడు. ఆమె అప్పుడు ఆమె స్టోరీ అంతా చెప్పింది కదా. బుడ్డిలో కొంచెం నూనె ఉందయ్యా, తొట్టిలో కొంచెం పిండి ఉందయ్యా, దాని తప్ప ఏం లేదు, ఇక లాస్ట్ పిసుకొని తిని ఇంకా ఏదో ఒకటి అయిదాం అనుకుంటున్నాం, భవిష్యత్తు గురించి ఆలోచన లేదన్నారు. అన్నప్పుడు ఏమన్నాడు తెలుసా? నీ భవిష్యత్తులో కరువులో కూడా కరువు రాకుండా, ఇరుకులో కూడా ఇరుకు లేకుండా, సమస్యలో కూడా సమస్యలలో పడకుండా నువ్వు జయ జీవితముతో ముందుకు సాగాలంటే ఇవ్వమన్నాడు. ఈరోజు ఇవ్వకుండా దరిద్రం తెచ్చుకొని పెట్టుకున్నారు క్రైస్తవులు. రక్షణ పొందుకున్న వాళ్ళే, దేవుని నమ్ముకున్న లేదన్న ఎంత అప్పులలో ఉన్నారు, దేవుని నమ్ముకున్న లేదన్న ఇన్ని సమస్యల్లో ఉన్నారు, దేవుని నమ్ముకున్న లేదన్న ఇన్ని విషయాల్లో ఉన్నారు అంటే ఇవ్వక ఇవ్వక దరిద్రం తెచ్చుకున్నారు ఈరోజు చాలామంది. ఏమే ఆ మాట ఎప్పుడైతే దైవ సేవకు నోట వచ్చిందో ఆ స్త్రీ ఏం చేసింది తెలుసా? ఆ విధవరాలు ఏం చేసింది తెలుసా? ఒక్క ఆలోచన కూడా చేయలేదు. దేవునికి స్తోత్రం. ఆమె ఒక్కటే అనుకున్నది, దేవుని మాట ఈయన నోట దేవుడు ఉంచి నా ఇంటికి పంపించాడు. ఒక దైవ సేవకుడు నా ఇంట్లోకి వచ్చాడంటే ఆ దైవ సేవకుడు నోట నుండి వచ్చిన మాటలో ప్రభావం ఉంది కాబట్టి నేను ఇప్పుడు మొట్టమొదటిగా ఆయన కడుపు నింపుతాను అనుకుంది. పిల్లల విషయం పక్కన పెట్టే, ఆ పరిస్థితి విషయం పక్కన పెట్టే, ఆయన చెప్పిన మాట నేను వింటాను అనుకుంది. అందుకే వాక్యం అంటది, బలులు అర్పించుట కంటే యెహోవా మాట వినుట శ్రేష్టం. Hallelujah. Obedience is better than sacrifice. మాట వినుట శ్రేష్టం. హల్లెలూయా. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, దేవుడు మాట్లాడిన మాట ఎప్పుడు సాఫ్ట్గా ఉండదు. దేవుడు మాట్లాడే మాట ఒక ఛాలెంజింగ్గా ఉంటుంది, ఒక సవాలుగా ఉంటుంది. దేవుని మాట ఎట్లుంటుంది అంటే మట్టి బుర్రకు అర్థం కాదు. మనతో ఎక్కడైతే మనం ఎక్కడ చేయను, అబ్బా మనకు టైం లేదులే, మనం ఏడైతుంది, ఇటువంటి వచ్చినాయంటే కరెక్ట్గా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అని అర్థం. అయితే అటువంటి దానికి కూడా ఆయన అధికారం కిందికి నువ్వు పోయినావనుకో, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాయనా యెహోవా ఈరేవయ్యా, నాయనా సమస్తమును చూచుకునే దేవుడవు నాయనా, నాయనా బలులు అర్పించుట కంటే నీ మాట వినుట శ్రేష్టం అన్నది మీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి వినకుండా రాజుగా ఉన్నవాడు పతనమైపోయాడయ్యా. నేను ఆ రీతిగా ఉండను నాయనా, వింటా నీ మాట, కష్టమైనా సరే, బాధ అయినా సరే, ఇరకైనా సరే, ఇబ్బంది అయినా సరే, నీవు చెప్పావు కాబట్టి నీ మాటకు నేను లోబడతానయ్యా. ఈ ఈగో ఫీలింగ్స్ అన్ని పక్కన పెడతానయ్యా. నీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడుతున్నట్లు భూమి మీద నా జీవితంలో నెరవేర్చబడును గాక.
అని ఎప్పుడైతే నువ్వు అడిగేస్తావో అప్పుడు ఏం జరుగుతుందంటే భూమి మీద ఉన్న అన్ని నష్టంగా ఎంచుకున్నావు అని అర్థం. అదొద్దంట, అవ్వ కావాలా, అటు లోకానికి చెడ్డ కావద్దన్నా, ఇటు దేవునికి చెడ్డ కావద్దు. అద్భుతం ఏంటంటే రెండింటి మధ్యలో మీరున్నారు, మీకు చెడ్డ కావద్దు. హల్లెలూయా. చెడిపోతావు భద్రం. అవకాశం దేవుడికి నీకు ఇచ్చినప్పుడు దాన్ని వాడుకున్న దాంట్లో ఉంటుంది. ఆమేన్. ఇప్పుడు ఈమెకు ఇదే వైర్యంతో కూడిన భక్తి అంటే దీన్నే అంటారు. ఇది వైర్యంతో కూడిన భక్తి. ఈమె పిల్లలకే ఉంది, కానీ ఒక వ్యక్తి వచ్చి ముందు కూర్చొని ఈయమ్మ అంటుంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదంత ఈజీ కాదు ఇవ్వడం. 10 రొట్టెలు ఉంటే ఒకటి ఇవ్వడం పెద్ద సంగతి కాదు. ఒక్క రొట్టెనే ముగ్గురు తిని చచ్చిపోవాలన్న పరిస్థితిలో ఉంటే అదే రొట్టెని ఇంకొకటి ఆశిస్తే లేదు లేదా పో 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 అంటాం మామూలుగా అయితే. కానీ ఈమె ఏం చేసింది తెలుసా? ఆ దైవ సేవకుని మాట విని, ప్రైజ్ the lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే యేసు ప్రభువారు ఆమె గురించే మాట్లాడతాడు. ఎందుకంటే ఇచ్చే గురి వాళ్ళ గురించే మాట్లాడతాడు యేసు ప్రభు. ఎందుకంటే ఆయన రాజ్యం అంటేనే ఇవ్వడము దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. కాబట్టి ప్రియ సంగమా, ఏం ఆలోచన చేయలేదు, దైవ సేవకుడికి చేతిలో తెచ్చిపెట్టింది అంతే. కరువు కాలం అయిపోయేంత వరకు వాక్యము చెప్తుంది, తొట్టిలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె. Praise the lord, హల్లెలూయా. నీవు కూడా ఇవ్వడము ప్రారంభిస్తే బియ్యం ఇంతే ఉంటాయి, ఇంకా లాస్ట్ అయిపోతాయి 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 అంటుంటావు. కానీ నీకు తెలియకుండానే అవి నెలంతా కూడా సాగేటట్టు దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అనుభవిస్తున్నాము కాబట్టి మాట్లాడుతున్నాము దేవుని బిడ్డ. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇచ్చే దాంట్లో ఉన్నంత సంతోషం దేంట్లో లేదు. ఊరంతా కరువుతో అల్లాడుతుంటే ఈమె వాళ్ళ పిల్లలు అయ్యగారు 3 పూట్ల. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. అందుకే ఒక హిందీ పాట ఉంది, ఏమని తెలుసా? నాములియో రే నాములియో రే ఈశు కా మంగళ కరే నాములియో రే నాములియో రే నాములియో రే ఈశు కా మంగళ కరే నాములియో రే రోటీ ఓ దేతా బోటీ ఓ దేతా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. వైరంతో కూడింది ఇవాళ మనం. దేవునికి స్తోత్రం. నీ దగ్గర ఇంకా ఇదే లాస్ట్, ఇదే చివరి, ఇంకా అయిపోయింది, ఇంకా ఏమీ లేదు అని నీవు ఏ అనుమానం లేకుండా, ఏ విశ్వాసం లేకుండా దేవుని మాటకు లోబడి దేవుని మాటకు విధేయత చూపించి నువ్వు ఎప్పుడైతే నీ గుప్పిళ్ళి విప్పుతావో, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు లాస్ట్ కావచ్చు, దేవుడు ఫస్ట్ గా మారుస్తాడు దాన్ని. దేవుని బిడ్డ, ఇక అది ప్రారంభం అయిందంటే దానికి ఇక లాస్ట్ ఎండింగ్ ఎక్కడో మనకు తెలియదు. హల్లెలూయా. నీవు వచ్చి దేవుని సన్నిధిలో రెండు చేతులు పైకెత్తి అంటావు, క్రీస్తు యేసు మహిమలో ఆయన నా ప్రతి అవసరతను తీర్చి ఉన్నాడు. ఇస్తే ఇంత స్తోత్రం ఉంటది. అందుకే అది కృతజ్ఞతా స్తుతితో ఇయ్యాల మనము. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.